మనల్ని మిక్కిలి ప్రేమిస్తూ ఎల్లవేళలా కాచి కాపాడుతున్నటువంటి దేవునికి స్తుతులు స్తోత్రాలు అందరం చెల్లించుకుందాం. తరువాత దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు నేర్చుకుంటున్నటువంటి మీకందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయం ముందు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మనం అనేక దినాలుగా హృదయం గురించి ఆలోచన చేస్తున్నాం. అందులో భాగంగానే హృదయము అలాంటి చెడు ఆలోచన వైపుకి ఎందుకు వెళ్తుంది, చెడ్డ ఆలోచన ఎందుకు చేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం ఇంతకు ముందుగా ఆలోచన చేస్తాం. మనం తిండి వలన, మత్తులవ్వడం వలన, ఐహిక విచారముల వలన హృదయము మందమైపోతుందనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. అయితే ఈ సమయమందు అందులో నుంచి మరొక విషయాన్ని ఆలోచించేద్దాం. ఏంటంటే హృదయం యొక్క మరొక స్థితి, అంటే దాని యొక్క ఆలోచన బట్టి హృదయము ఎలాంటి స్థితి కలిగి ఉంది అనేటువంటి విషయాన్ని మనం ఈ సమయమందు పరిశుద్ధ గ్రంథం నుంచి ఆలోచించేద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని నేను చదువుతున్నాను, చూడండి. సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవనియందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకునుడి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు గారు మనకు తెలియజేస్తూ ఉంటున్నారు. ఎవరికంటే దేవుని పిల్లలైనటువంటి వారికందరికీ, హెబ్రీయులకి రాస్తుంటున్నారు. దాన్ని మనకు మనం అన్వయించుకుంటే ఆయన ఈ సమయమందు మనకు చెప్పేది ఏంటంటే, సహోదరులారా అంటే బయటవారు కాదు, అన్య జనాంగము కాదు, దేవునిని గుర్తిరిగినటువంటి పిల్లలు. జీవము గల దేవుని విడిచిపోవునట్టి మన యొక్క తండ్రి అయినటువంటి దేవుడు జీవము కలిగినటువంటి వాడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని, సర్వకృపలకు ఆధారభూతుడు. ఆయన ఆల్ఫా ఒమేగా అయి ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఉన్నటువంటి గొప్ప దేవుడు, బలవంతుడైనటువంటి దేవుడు, జీవము కలిగినటువంటి దేవుడు. అలాంటి దేవునిని విడిచిపెట్టేటువంటి విశ్వాసము లేని దుష్ట హృదయము.
దేవునిని విడిచిపెట్టే, అంటే దేవుని దగ్గర నుంచి మనల్ని దూరపరచడం కావచ్చు, లేదా మన క్రియల వలన దేవునికి మనము దూరంగా వెళ్ళిపోయేటువంటి ఆ యొక్క స్థితి కావచ్చు. ఎలాగైనా కానివ్వండి, అది దేవునికి విశ్వాసముతో కూడినటువంటి ఆయన యొక్క కుమారుడికి, అంటే భక్తి పరులైనటువంటి మనలకు ఆ యొక్క సంబంధాన్ని దూరం చేసేటువంటి ఆ యొక్క విశ్వాసము లేని దుష్ట హృదయము. ఎలాంటి హృదయం అంట? దుష్ట హృదయము మీలో ఎవనియందైనను ఒకవేళ ఉండునేమోని జాగ్రత్తగా చూచుకోండి. ఎందుకంటే మామూలు హృదయం అనుకోండి, మనం ఆలోచన చేసిన చేసినట్లుగా దేవుని యొక్క వాక్యముతో నిండినటువంటి హృదయం అనుకోండి, అది దేవునితో అవినాభావ సంబంధం కలిగి ఆత్మీయముగా మనం ఏ రీతిగా అభివృద్ధి చెందాలో, ప్రార్థనాపూర్వకంగా ఏ విధంగా ఉండాలో, ప్రేమ కలిగి ఏ విధంగా నడుచుకోవాలో, క్రీస్తు ప్రభు వారి స్వారూప్యంలో ఏ రీతిగా జీవించాలో, ఈ యొక్క విషయాల వైపుకి విశ్వాసములో నడిపిస్తుంది మంచి హృదయం. అదే ఇక్కడ చెప్పినట్లుగా దుష్ట హృదయం అనుకోండి, అంటే చెడు ఆలోచనలు. దుష్టుడి ఆలోచన ఎలా ఉంటాయండి? దుష్టుడు అంటే ఎవరు? సాతాను. దుష్టుడి ఆలోచన ఎలా ఉంటాయి? దేవుడి నుంచి ఆయన యొక్క బిడ్డల్ని వేరుపరచడమే దుష్టుడి యొక్క ఆలోచన, దుష్టుని యొక్క క్రియలు, దుష్టుని యొక్క గమ్యము, దుష్టుని యొక్క పని, సమస్తం అదే. చెడు ఏదైనా జరుగుతుందంటే అది దుష్టుని నుండి మాత్రమే పుట్టింది. విశ్వాసముతో కూడినటువంటి బిడ్డలు దేవునికి ఇష్టం. ఎందుకంటే విశ్వాసం అన్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి అనడానికి రుజువు కాబట్టి. అలాంటి విశ్వాసముతో కూడినటువంటి బిడ్డల్ని, భక్తిపరుల్ని దేవుడి నుంచి దూరం చేసేటువంటి ఆలోచన కలిగించేదే దుష్ట హృదయము. ఒకవేళ అలాంటి దుష్ట హృదయము మనలో ఉంటే, సమస్తము చెడుగా ఉన్నటువంటి ఆ యొక్క దుష్టుని ఆలోచన మనలో ఉంటే, ఇదిగో ఇక్కడ చెప్తున్నాడు, దేవుడి నుంచి మిమ్మల్ని తీసివేస్తుంది, విడిచిపెట్టేస్తుంది, దూరం చేస్తుంది. అలాంటి హృదయం ఒకవేళ మీకుందేమో మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ప్రియమైనటువంటి సహోదర సహోదరులారా, చెడు అనేది దుష్టుడి నుంచి పుడుతుంది. మొట్టమొదటగా ప్రారంభంలో మనం చూసుకున్నప్పుడు కూడా, ఎక్కడ ప్రారంభంలో మనం ఆలోచన చేసినప్పుడు కూడా చెడు అనేది సాతాను వల్లనే కలిగింది. దేవుడైతే సమస్తము మేలు జరగాలని ఆలోచన చేసి ఆదాముని తన యొక్క స్వరూపంలో సృజించి, ఆయన వెముకను తీసి, పక్కటెముకను తీసి హవ్వను సృజించి, ఆ తరువాత వారిద్దరిని ఏదైనా తోటలో ఉంచి, ఆ యొక్క సమయంలో వారు ఉన్నప్పుడు ఇదిగో సాతానే వారి మధ్యకు వచ్చింది, పాపం చేయడానికి పురుకొల్పింది. ఆ యొక్క ఏదైనా తోటలో నుంచి బయటకు వారు వెళ్ళిపోవడానికి అదే కారణమైంది. ఆ యొక్క దుష్టుని దుష్టుడే ఆ యొక్క దుష్ట ఆలోచనలే కారణమైనాయి. ఆ యొక్క సాతాను ఆ యొక్క దుష్ట ఆలోచనల్ని, అంటే దుష్ట ఆలోచనల్ని, చెడ్డ ఆలోచనల్ని అవ్వకి ఆపాదించింది. అవ్వ కూడా పాపం చేయడానికి పురుకొల్పబడింది. ఎవరి ద్వారా? అదిగో ఆ యొక్క దుష్టుడి ద్వారే. ఈ యొక్క లోకంలో ఏదైనా చెడు జరుగుతుంది అంటే అది సమస్తము ఖచ్చితముగా అది సాతాను వలననే కలుగుతుంది తప్ప వేరొకటి కాదు. ఎప్పుడైతే ఒక మనిషికి సాతాన్ ఒక మనిషి సాతానికి లోబడతాడో అప్పుడే అతని నుంచి మొత్తం దుష్ట ఆలోచనలే వస్తాయి, చెడు ఆలోచనలే వస్తాయి. ఎందుకంటే మన యొక్క హృదయాల్ని మనం కఠినపరుచుకొని పాపంలో బ్రతుకుతూ ఉన్నామనుకోండి, దేవునికి దూరమయ్యామనుకోండి, ఇదిగో దుష్టుడు మన యొక్క హృదయంలో తిష్ట వేస్తాడు. మన యొక్క హృదయము దేవుని ఆలయమైనదని మీరు ఎరుగురా? పౌలు గారు తెలియజేస్తారు. మనము దేవుని యొక్క ఆలయం, దేవుడు మన హృదయంలో నివసిస్తాడు. అలా దేవుడు నివసించేటువంటి అంత విలువైనటువంటి, అంత పవిత్రమైనటువంటి ఆ యొక్క హృదయంలో మనము ఆలోచనల్లో దృష్టిని వైపు మళ్ళిస్తే, సాతాను వైపుకు మళ్ళిస్తే, ప్రియమైనటువంటి వారలారా, దేవునికి దూరం అయిపోతాం. ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి మనం అందరం. ఎందుకంటే మనం పాపములు పడడానికి కారణము దుష్టుడే, దేవునికి దూరం అవడానికి కారణము దుష్టుడే, మొదటి పాపం జరగడానికి కారణము దుష్టుడే. ఈ యొక్క లోకంలో ప్రతి ఒక్కరూ యుక్త వయసుకు వచ్చినప్పటి నుంచి ఆ శరీరానికి ఆత్మకి పోరాటం కలిగించడానికి కారణం దుష్టుడే. ఆత్మ దేవుని వైపుకి లాగుతూ ఉంటే సాతాను లోకం వైపుకి లాగుతూ ఉంటాడు, దానికి కారణము దుష్టుడే. మనము విశ్వాసులు భ్రష్టులైపోవడానికి కారణము దుష్టుడే. ప్రార్థన చేసుకోకుండా ఇతర కార్యక్రమాల వైపు మనల్ని మళ్లించడానికి కారణము దుష్టుడే. ఒక కుటుంబము విశ్వాసవంతమైనటువంటి కుటుంబముగా, దేవునికి ఇష్టమైనటువంటి కుటుంబంగా బ్రతకలేకపోవడానికి కారణము దుష్టుడే. ఆ యొక్క కుటుంబంలో భార్యకు భర్తకు, భర్తకు భార్యకు, పిల్లలకు తల్లిదండ్రులకు, అత్తకి కోడలకి, మామకి కోడలకి, ఈ విధంగా తల్లిదండ్రులకి పిల్లలకి వీళ్ళందరికీ గొడవలు తీసుకురావడానికి కారణము దుష్టుడే.
ఇదిగో ఇవన్నీ దుష్టుని నుంచి పుట్టినవే, ఇవన్నీ దుష్టుని ఆలోచనలే, ఇవన్నీ దుష్టుని యొక్క క్రియలే. ఎప్పుడైతే మనము ఆ యొక్క దుష్టునికి మన యొక్క హృదయంలో చోటిస్తామో, ఆ దుష్టుడు అంటే ఆ సాతాను మన యొక్క హృదయంలో చేరి ఎప్పుడైతే మన ఆలోచన మార్చేస్తాడో, ఖచ్చితంగా ఇక్కడ దేవునిని అంటే జీవము కలిగినటువంటి దేవుణ్ణి విడిచిపెట్టడానికి మన దుష్టుడికి ఆలోచన దుష్టునికి మనం సమయం ఇస్తున్నాం, మన యొక్క హృదయంలో చోటిస్తున్నాం అనేటువంటి విషయాన్ని మీరు అందరూ ఆలోచన చేయాలి. ఎప్పుడైతే మన ఆలోచనలు మన యొక్క హృదయంలో ఉంటున్నాయి, ఆ యొక్క ఆలోచనలు బయటకు రావడానికి దేవుని యొక్క వాక్యం కారణమై ఉందనుకోండి, అంటే మన యొక్క హృదయంలో దేవుని యొక్క వాక్యం నిండి ఉంది అనుకోండి, దుష్టునికి చోటు లేదు, దుష్టుని ఆలోచనలకి చోటు లేదు. ఖచ్చితంగా దేవుడు మన యొక్క హృదయంలో ఉంటే దేవునికి సంబంధించినటువంటి ఆత్మీయ ఫలము మనం ఫలిస్తాం, కానీ శరీర కార్యాలు మనం ఫలించం. కాబట్టి మనం అందరము దుష్ట హృదయము కలిగి దేవునికి దూరం అవ్వకుండా దేవుని యొక్క హృదయము కలిగి మనము ఆయనలో వర్ధిల్లాలని మీకు ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.